Hi hello friends, welcome back to my channel. ఖత్తర్లో మీ తెలుగు అమ్మాయి. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నాను. రంజాన్ పండగ తర్వాత ఇదే ఫస్ట్ వీడియో. మామూలు నార్మల్గా వంట చేసి పెట్టడం. మేము గల్ఫ్ కంట్రీలో పనిచేస్తున్నాము. ఇక్కడ నుంచే వీడియోలు చేస్తున్నాము. ఇండియా నుంచి వచ్చి ఇక్కడ ఇంట్లో పని చేస్తున్నాము. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే కనుక నా గురించి ఇన్ఫర్మేషన్ ఇది. నేనైతే ఈరోజు కోడిగుడ్ల కూర ఉల్లిపాయలు వేసి చేశాను. చాలా బాగుంటుంది కూర, హోటల్ స్టైల్లో ఉంటుంది. నచ్చితే కనుక ట్రై చేయండి. మన వీడియోలు చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, తప్పకుండా మర్చిపోవద్దు. ఉల్లిపాయలు ఇలా నీటిలో వేసుకుంటే హాఫ్ కట్ చేసి మనం ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు వాటర్ రాదనమాట కళ్ళల్లో నుంచి, ఆ పవర్ అనేది కొంచెం తగ్గుతుంది అదనమాట. ఇక్కడ ఒక కళాయి అక్కడ ఒక కళాయి పెట్టాను. ఆ కళాయిలో కోడిగుడ్లు ఉడికిచ్చి సగం సగం కోసి వేపుతున్నా. జాగ్రత్తగా వేపుకుండా అలాగే వేపేటప్పుడు, కానీ దాంట్లో ఉప్పు కారం పసుపు వేసి కొంచెం ధనియాల పొడి అదే వేసి వేపుకుంటే కనుక మంచిగా మసాలా పట్టి ఈ కూరలో వేసుకునేటప్పుడు తినేటప్పుడు చాలా బాగుంటుంది. కొంతమంది ఇట్లా మామూలు గుడ్డు తినడానికి ఇష్టపడరు, ఎందుకంటే నీసు వాసన వస్తుంది తిన్న తర్వాత అని అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళ కోసం ఇది బాగా పనిచేస్తుంది. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసి ఉల్లిపాయలు బాగా మగ్గించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గిస్తే తర్వాత ఇంక ఇట్లా అయింది. ఇప్పుడు ఉప్పు కూడా వేసేసుకొని బాగా మగ్గించుకోవాలి. మళ్ళీ కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు ఉప్పు మనకు మనం వాడే ఉల్లిపాయని బట్టి కూర ఎంత వండుకుంటాం దాన్ని బట్టి తగ్గట్టు వేసుకోండి. నేను కరెక్ట్గా ఇంత వేసాను అంత వేసాను అని చెప్తే మళ్ళీ మీరు వండేది వేరే ఉంటుంది, నేను వండేది వేరే ఉంటుంది కదా. నేను నాలుగు ఉల్లిపాయలు వేసాను పెద్దవి, మీరు రెండు ఉల్లిపాయలే వేయచ్చు దానివల్ల అనమాట. ఇప్పుడు నేను గట్టి ఇక్కడ గిన్నె పెట్టి ఎందుకు చూపిస్తున్నా అంటే, గట్టి కొంతమంది అట్లా వండే ప్లేట్ మీద పెడతారు, ఆ గిన్నె అంతా ఆ ప్లేట్ అంతా జిడ్డు జిడ్డుగా అయిపోతుంది. లేకపోతే ఆ గ్యాస్ మీదో లేకపోతే ఆ బండ మీదో గ్యాస్ బండ మీదో పెడతా ఉంటారు, అంతా జిడ్డు అయిపోతుంది, మళ్ళీ డబల్ పని అవుతుంది. అట్లా కాకుండా ఒక చిన్న గిన్నె పెట్టుకొని ఓ ప్లేట్ పెట్టేసుకుని దాని మీద గట్లు అన్నీ పెట్టుకున్నామంటే మనకి జిడ్డు అవ్వకుండా ఉంటుంది అనమాట. అందుకని చూపించా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. అప్పటికప్పుడు నూరి వేసాను నేను, చాలా టేస్టీగా ఉంటుంది ఇట్లా చేస్తే కనుక. మేము పండగలప్పుడు నూరింది అయిపోయింది, మళ్ళీ మధ్యలో నూరింది అయిపోయింది, మళ్ళీ ఇంకా కూరలు వండుకోవడానికి అప్పటి నుంచి అప్పటికప్పుడే నూరేస్తాను అనమాట. ఇంకా హడావిడి ఉండదు కాబట్టి పర్వాలేదు అని కారము ధనియాల పొడి అయితే వేసాను. మీకు ఇష్టమైతే గరం మసాలా చికెన్ మసాలా అవన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఒత్తి ధనియాల పొడి ఒకటే వేసాను, ఎందుకంటే మసాలా ఎక్కువగా ఉన్నా ఈ ఎండలు బాగున్నాయి ఫ్రెండ్స్, తినలేము అనేసి. ఇంకా టమాటా వేసాను. అవన్నీ మగ్గిన తర్వాత టమాటా మీకు ఇష్టమైతే కొంచెం చింతపండు పులుసు వేసుకోండి, నేనైతే ఇలా టమాటా పులుపు సరిపోద్ది. ఇవి చెట్ల మీద కోసుకొచ్చినాయి. మేము ఇంటి ముందు ఒక చెట్టు వేసాము, దానికి చాలా కాయలు కాస్తున్నాయి. ఆ టమాటాలతోటి పచ్చడి కూడా పెట్టిన, ఆ వీడియో కూడా వస్తుంది తొందరలోనే. ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా కొట్టండి, కామెంట్ చేయండి. ముఖ్యంగా నా వీడియోలు ఎట్లా అనిపిస్తున్నాయి, అసలు నేను మంచిగా చేస్తానా లేదో చెప్పండి. ఆ మాటలు ఎవరికైనా బాధన అనిపిస్తున్నాయో లేకపోతే నేను ఏమైనా తప్పుగా మాట్లాడంటే క్షమించండి, ఏదైనా ఉంటే చెప్పండి.
మర్చిపోవద్దు. కూర అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, మర్చిపోవద్దు ప్లీజ్.